ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం పుచ్చకాయలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన పశు ఆరోగ్య శిబిరంలో పెద్దారవీడు మండల పశు వైద్యాధికారి డాక్టర్ బాలు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశువుల ఆరోగ్య పరిరక్షణ, పాల ఉత్పాదకతను పెంచడానికి, వ్యాధులను నియంత్రించడానికి ప్రభుత్వం ఉచితంగా గ్రామాల్లో పశు ఆరోగ్య శిబిరాలను నిర్వహిస్తున్నారు. ఈ శిబిరాల ద్వారా పశు వైద్య చికిత్సలు, నట్టల నివారణ, మందుల పంపిణీ, గర్భకోశ వ్యాధులకు చికిత్స, పశు వ్యాధి నిర్ధారణ పరీక్షలు, వ్యాధి నిరోధక టీకాలు, శాస్త్రీయ యాజమాన్యంపై అవగాహన వంటి సేవలు అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వజ్రాల రామలక్ష్మమ్మ, గ్రామ నాయకులు కందుల పోల్రెడ్డి, పోటిరెడ్డి, వీరారెడ్డి, panchayat secretary Ramakotamma, field assistant Alu Srinivas Reddy, పశు వైద్య సహాయకులు వీరాంజనేయులు నాయక్, ప్రసాద్, షేక్ ఇస్మాయిల్, కిరణ్, అమీర్ బాషా, అల్లా బక్ష్, తులసిరామ్ నాయక్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.